Hi friends, Andhra Pradesh D S C అభ్యర్థులారా, మీరు మీ ఆవేదన, మీ బాధ, మరి పాపం చాలా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్ రాయాలి అంటే చాలా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. మిత్రులారా, లైఫ్ is challenge కాబట్టి ఏదైనా జరగచ్చు. మీ మనసులో ఉన్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా గవర్నమెంట్ చేయొచ్చు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా పాజిటివ్ వేలో మీ పని, మీ మీ వర్క్, మీరు ఏం చేస్తారో, మీరు ఏం చేయాలనుకుంటారో మీ వర్క్ మీరు చేయండి. దయచేసి ఎక్కడ కూడా బెండ్ అవ్వద్దు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, ప్రశాంతమైనటువంటి మనసుతో మీరు ఆలోచించి చాలా చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. మీకు ఎప్పుడు నేను సపోర్టివ్గా ఉంటాను. ఐదు లక్షల మంది జీవితాలు చాలా ఈ DSCతో ముడిపడి ఉన్నాయి. దానికి మీకు anupublication ప్రభంజనం, anupublication ప్రతి ఏరియాలో anupublication మీకు ఎప్పటికప్పుడు అండగా ఉంటుంది. మీకు రీసెంట్గా anupublicationలో జనరల్ నాలెడ్జ్ చాలా తక్కువ కాస్ట్కి general knowledge and current affairs రెండు పార్ట్ ఏ పార్ట్ బి ఒక నైన్ మంత్స్ కరెంట్ అఫైర్స్ దీంట్లో రిలీజ్ చేశాము. వీటి నుంచి మ్యాక్సిమం బిట్లు రావడానికి అవకాశం ఉంది. ఇది ఒక బాగా మార్కెట్లో బాగా చూపుతుంది. కాబట్టి ప్రతి అభ్యర్థి దీన్ని ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ anupublication సంబంధించినటువంటి ప్రతి బుక్కు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, గుంటూరులో హిమబిందు బుక్ షాప్ కావచ్చు, రాజమండ్రిలో మణికంఠ బుక్ షాప్ కావచ్చు, మణికంఠ ఎస్ ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోండి, రాజమండ్రిలో మణికంఠ బుక్ షాప్ కావచ్చు, Ganesh book shop Kakinada, Sudhita book shop, మిగిలినటువంటి బుక్ షాపులు కావచ్చు, రా వైజాగ్లో రాజేశ్వరి, జేపీటీ, వెంకటేశ్వర, నెక్స్ట్ మిగిలినటువంటి బుక్స్ విజయనగరంలో స్టూడెంట్ ఎంపోరియం, ఎమాన్స్, మిగిలినటువంటి బుక్ షాపులు కావచ్చు. అదేవిధంగా శ్రీకాకుళంలో ప్రకాష్ బాబు, మిగిలినటువంటి బుక్ షాపులు, గుంటూరులో హేమబిందు, అదేవిధంగా ఒంగోలులో మిగిలినటువంటి బుక్స్, మిగిలినటువంటి బుక్ షాపులు అవన్నీ కూడా, ఒంగోలులో సురేష్ బుక్ స్టాలు, అదేవిధంగా రాఘవ రాఘవ బుక్ షాపు, నెల్లూరులో అన్ని బుక్ షాపుల్లో, తిరుపతిలో అన్ని బుక్ షాపుల్లో, అనంతపురంలో అన్ని బుక్ షాపుల్లో, కర్నూలులో లైన్గా మొత్తం వరుసనే బుక్ షాప్, అన్ని బుక్ షాపుల్లో anupublication ప్రభంజనం సృష్టిస్తుంది. అదేవిధంగా నంద్యాలలో అన్ని బుక్ షాపుల్లో మీకు ఇవన్నీ కూడా లభ్యతాయి లభ్యమవుతాయి. అదేవిధంగా మన వెబ్సైట్లో కూడా వెబ్సైట్లో కూడా ఏర్పాటు చేశాము. పెండింగ్ పుస్తకాలు రేపు రేపటితో కంప్లీట్ చేస్తున్నాము, అందరికీ ప్రతి ఒక్కరికి కంప్లీట్ చేస్తున్నాము. కాబట్టి మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చదువుకోండి.
మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చదువుకోండి, చక్కగా చదువుకోండి. మీ సీనియర్స్ కూడా సపోర్ట్ చేయండి. మీరు సీనియర్స్ కూడా మరి వాళ్ళ యొక్క సలహాలు సంప్రదింపులు కూడా తీసుకోండి. కాబట్టి మిత్రులారా, ఈ DSC మీది, ఈ రెండు వేల ఇరవై ఐదు మీది. మీరు దీంట్లో సక్సెస్ అవుతున్నారు, సక్సెస్ అవుతున్నారు మీరు మీరు మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా గవర్నమెంట్ నుంచి మీకు అన్ని మంచి అనుకూలమైనటువంటి నిర్ణయాలు రావడానికి అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి, దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు బాగా చదువుతున్నారు, మీరు బాగా చదవాలి. గవర్నమెంట్ నుంచి ఏమి కావాలో అవి మీరు మరి ఒక సోషల్ మీడియా ద్వారా, ఒక నిరసన ద్వారా మీరు తెలియచేయచ్చు. కాబట్టి మీరు బాగా చదవండి. anupublications మీకు ఎప్పుడు ఎల్ల వేళలా మీ వెంట ఉంటుంది. మరి ఇప్పటి వరకు ఎన్నో బుక్స్ రిలీజ్ చేశాము. ఎస్జిటి కానించి S G T Telugu medium, S G T English medium, school all school assistant Telugu medium, all school assistant English medium. అదేవిధంగా ఈరోజు ఈరోజు నెక్స్ట్ ఇంగ్లీషు వర్క్ బుక్లు, అదేవిధంగా మెథడాలజీ వర్క్ బుక్లు, అన్ని వర్క్ బుక్లు కూడా రిలీజ్ చేస్తున్నాం. కాబట్టి మీరు తప్పనిసరిగా చాలామంది పేరు మార్చుకొని తన యొక్క స్వరూపాన్ని మార్చుకొని మార్కెట్లోకి వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి మిత్రులారా, మీరు మార్కెట్లో అను బుక్స్ని వేరే పబ్లికేషన్ వాళ్ళ బుక్స్తో కంపేర్ చేసుకుని మాట్లాడ చూసుకోండి. కంపేర్ కంపేర్ చేసుకోండి. Please compare to other books. Compare చేసుకోండి, చూసుకో. anupublications బుక్స్ని వేరే పబ్లికేషన్ బుక్స్తో ప్లీజ్ కంపేర్ కంపేర్ చేసుకుని మీకు అర్థమైపోతుంది. కాబట్టి ప్రతి బుక్ని మీ ముందుకు తీసుకొచ్చాము. ప్రతి బుక్ ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ ఏ బుక్ కావాలన్నా ఏ బుక్ కావాలన్నా మీ ముందు తీసుకొచ్చాము. కాబట్టి మిత్రులారా, ఈ సదవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. తప్పుదోవలో వెళ్ళారంటే, వేరే మార్గంలోకి వెళ్ళారంటే మీరు దెబ్బతింటారు. కాబట్టి మీ రెండు వేలు మూడు వేలు ఆన్లైన్ వీడియోస్ వద్దు. ఇప్పుడు ఆన్లైన్ వీడియోస్ వద్దు. ఎక్కడ కూడా ఆ యాప్ మేము పెడుతున్నాం, టెస్ట్లు కూడా మీకు వంద రూపాయలుగా పెడుతున్నాం. అవి మీరు బయట వెయ్యి రూపాయలు ఐదు వందలకి టెస్ట్లు కొనొద్దు. ఆ టెస్ట్లు రకరకాల తప్పులు ఉంటాయి. Please remember this. కాబట్టి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి చాలా జాగ్రత్తగా ఈ పీరియడ్లో, ముఖ్యంగా ఈ పీరియడ్లో చాలా జాగ్రత్తగా మీరు మెలగాలి. ఇదే నేను మీకు అందరికీ పిలుపునిస్తున్నాను. కాబట్టి మిత్రులారా మిత్రులారా నేను ఒకటే చెప్తున్నాను, చాలా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని తెలివైనటువంటి మైండ్తో మీరు వ్యవహరిస్తే తప్ప మార్కెట్లో రకరకాల సర్పాలు మిమ్మల్ని మోసం చేస్తానికి రెడీలో ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పాలి, మార్కెట్లో బుద్ధి చెప్పాలి. కాబట్టి మీరందరూ కూడా బాగా చదవండి. anupublications మీకు వెళ్ళ వెళ్ళ అన్ని బుక్స్తో మీ ముందుకు తీసుకొచ్చాము. కాబట్టి మీరు మీరు చక్కగా. టెన్షన్ లేదు, టెన్షన్ వద్దు. కొన్ని కొన్ని విషయాలు ఇక్కడ చెప్పకూడదు, కొన్ని విషయాలు చెప్పకూడదు. మీరు బాగా చదవండి. Thank you.